Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మన దావా స్టైల్లో మటన్ కర్రీ అయితే తయారు చేస్తున్నామండి. చూడండి, మటన్ కర్రీకి కావాల్సిన అన్ని నేను ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టేసినానండి. చూసారు కదండి, హాఫ్ కేజీ మటను, పసుపు కొంచెం ఉప్పు వేసుకుని నేను ఇలా మెత్తగా అయితే ఉడికిచ్చేసుకున్నానండి. చూసారు కదండి, ఇలా హాఫ్ కేజీ చికెన్ మటన్ తీసుకున్నానండి. ఇలా ఉప్పు కారము వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏమి వేయలేదండి దీంట్లో నేను. చూడండి, ఇది మటన్ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇక్కడైతే ఆయిల్ పెట్టేసాం మనము. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక పెద్ద రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొంచెము చూడండి తెల్లగడ్డ, చూసారు కదండి, గార్లిక్ ఒక నాలుగైదు, చిన్న బిర్యానీ ఆకు నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి ఆనియన్స్ అన్నీ. చూసారు కదండి, ఒక కప్పు కొత్తిమీర, ఒక కొంచెము పెద్ద కప్పుకేనండి, రెండు కట్టలు ఉంటాయండి. మెంతాకు తీసుకున్న ఒక కప్పు టమాటాలు, ఒక కప్పు పెరుగు అండి, ధనియాల పొడి, కారపొడి, కళ్ళుప్పు అండి. నేను మటన్ మసాలా అయితే వేయడం లేదండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, జీలకర్ర, కొన్ని గసాలు, ఒక ఇలాచి, చూడండి ఇవండి, లవంగాలు ఒక మూడు ఒక మూడు మిరియాలు తీసుకున్నానండి. ఇవన్నీ మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇదేనండి ఇంకా మసాలా కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ పెట్టేసుకుని గసగసాలు, జీలకర్ర, మూడు మిరియాలండి దీంట్లో వేసింది. చూసారు కదండి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి, అల్లము, ఎల్లుల్లి, చిన్న బిర్యానీ ఆకు ఇవన్నీ మిక్సీకి వేసుకొని మనము కర్రీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోండి. ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ ఆయిల్లో కాకుండా ఇలా ఫ్రై చేసి వేసుకున్నామంటే మనకి మటన్ గ్రేవీ చాలా బాగుంటుందండి. చికెన్కి కూడా ఇలానే చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అవనిద్దాము. చూసారు కదండి, ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రెండు కప్పులు మెంతాకండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్ట్ పెరుగుతుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది, మంచి విటమిన్స్ అనేది పెరుగుతుందండి. ఇలాగా ఇదేనండి మనకి మసాలా. మళ్ళీ మనం మటన్ ఉడికిచ్చేసుకున్నాం కాబట్టి మీకు కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ మసాలా కొంచెం ఉడికించుకోవచ్చు, లేదనుకుంటే మటన్లో వేసుకొని మనం అలానే ఉడికిచ్చేసుకున్న డైరెక్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా మనకి మటన్ మసాలా కూడా వేయలే వేయకుండా మనకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర పెట్టుకుందామండి కొంచెం మనము గార్లిక్ కోసము. ఇలాగా కొంచెం కొంచెం ఎక్కువ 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 వేసుకోవాలండి మనము. ఇలా ఆకుకూరలు అనేది పాలకూర కానీ, చిక్కాకు కానీ, గోవాకు కానీ మటన్ చికెన్లో మనం ఎక్కువ ఇలా వేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది, ప్రోటీన్ అనేది పెరుగుతుంది.
ఇవన్నీ మిక్సీకి వేసేసుకున్నామంటే మనము టమాటాలు కూడా వేసేద్దామండి. ఇంకా ఆయిల్ వేసినాం కాబట్టి అన్నీ దీంట్లోనే మగ్గిచ్చేయాలండి. మనం ఇలా పూర్తిగా మగ్గించుకునేది మనం మిక్సీకి వేసేసినామంటే ఇంకా గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు కారము ధనియాల పొడి కూడా పెట్టుకున్నాం కదండి, అది కూడా మొత్తం కంప్లీట్గా పెరుగుతో పాటు ఎన్ని వేసేసినామంటే ఈ మటన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కొంచెం మగ్గనిద్దాము. కొంచెం వీడియో లేట్ అయిందండి ఈరోజు, ఆస్మాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి నేను లేట్గా చేయాల్సి వచ్చింది. ఇంకా మనం రైస్ కూడా పెట్టేసుకున్నామండి. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది, కట్టేద్దాము. ఒక కర్రీ ఒకటి మనం చేసేస్తే అయిపోతుంది. చూసారు కదా, ఇలా కొంచెం మగ్గనిద్దామండి. చూడండి మనం స్టవ్ అయితే కట్టేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ మనము ఎందుకంటే అది ఎర్రగడ్డలు మనకి ఏడు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కూల్ అవుతుందండి, వేడివేడిగా వేయాలి కదా, మనకి వీడియో లేట్ అయిపోతుంది కాబట్టి పెరుగు వేసేసుకుందామండి. దీంట్లో సాల్ట్ ఆల్రెడీ మనం మటన్లో వేసినాం కాబట్టి మళ్ళీ చూసుకొని వేసుకోండి. ఇలా ఉప్పు కారము ధనియాల పొడి అండి ఇది. చూసారు కదండి. ఇప్పుడు మనం ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం. ఇలా మిక్సీలో వేసేసుకొని మొత్తం మిక్సీలో వేసేసుకోవాలండి. చల్లగా అవుతుందని నేను పెరుగు మసాలా పొడిలు అన్నీ కింద వేసిన. ఇలా అన్నీ మిక్సీలో వేసేసుకొని మనము మిక్సీకి అయితే వేసుకొచ్చేద్దామండి. చూడండి ఇక్కడ మనము మన కడాయి అయితే పెట్టేసుకున్నాం కదా కర్రీకి. చూడండి ఇలా మసాలా అయితే ఇలా రెడీ చేసుకొచ్చేసాం కదండి. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ బాగా వస్తుంది, మనకి మెంతాకులో చేదు అనేది కూడా పోతుందండి. ఇలా కొంచెం మనం ఆయిల్ వేసినాం కదా, కొంచెం ఇది కొంచెము ఇలా ఆయిల్లో కుక్ అవనిద్దామండి. చూడండి మరీ ఎక్కువ అయితే కాదు. దీంట్లో మనకి తగినంత వాటర్ కూడా వేసుకుందాం, గ్రేవీకి కావాలి కదండి. ఇంకా మనం ఏమి ఆనియన్స్ కానీ మసాలాలు కూడా అన్నీ వేసేసాం కదండి. ఇది దావా స్టైల్లో మనకి రోటీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఇలా ఆల్రెడీ మనం ముందు ఉడికిచ్చేసినాం కాబట్టి మనకేమి పచ్చివాసన అనేది కూడా ఎక్కువగా అయితే రాదండి. ఇలా చూసారు కదా, ఇలా కొంచెము ఈ గ్రేవీ ఉడకనిద్దామండి. మూత పెడదాం ఒక రెండు నిమిషాలు, చూద్దామండి. వావ్, చూసారు కదా మనకి మసాలా అనేది ఇలా కుక్ అయిపోతుంది కదండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మటన్ అయితే వేసేసుకుందామండి దీంట్లో. ఇలా దీంట్లో కూడా వాటర్ ఉంది కదండి, మనకి సరిపోతుందండి. ఆ వాటర్ ఈ వాటర్ కూడా మనకి కర్రీకి సరిపోతుంది. ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు ఖచ్చితంగా ఉడకాలండి, ఎందుకంటే మనకి ఈ మసాలా అనేది పట్టాలి కదండి మటన్కి. ఇలా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఒక పది నిమిషాలు మూత పెడదామండి.
చూసేద్దాం ఫ్రెండ్స్, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. వావ్, చూసారు కదండి, మటన్ మెంతాకు కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్గా కొంచెము కొత్తిమీర కాడలు అయితే వేద్దామండి దీంట్లో. నోరు ఊరిపోతుందండి బాబోయ్. చూసారు కదా, రండి నేను ఇప్పుడు నీకు మీకు గిన్నెలోకి సర్వ్ చేసి చూపించేస్తాను. ఎంతో టేస్టీ టేస్టీ మటన్ కర్రీ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, మన ఈరోజు కర్రీ అయితే రెడీ చేసేసుకున్నామండి. సండే స్పెషల్. చూసారు కదండి, మటన్ మెంతాకు గ్రేవీ అండి. చూసారు కదా ఎంత బాగా మనకి క్రీమీ క్రీమీగా గ్రేవీ అయితే రెడీ చేసేసుకున్నాము. చూసారు కదండి, మీకు కనుక నచ్చితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.